నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. Karnataka లోని Karwarలో ఒక వ్యాపారి తాను అమ్మే కూరగాయల మీద ఉమ్మి వేస్తూ పట్టుబడ్డాడు. అతని స్థానికులు అబ్దుల్ హసన్ సాజ్ రజాక్గా గుర్తించారు. Karwarలోని కూరగాయల సంతలో వెడుతున్న ఒక వ్యక్తి అబ్దుల్ రజాక్ చేష్టలను గమనించి వాటిని వీడియో తీశాడు. దాంతో స్థానికులు అక్కడ గుమ్మగుడి నిరసన తెలియజేశారు. కూరగాయల పరిశుభ్రతను పాడు చేస్తున్నాడని, అతని చర్య వల్ల ఆ కూరగాయలు కొనే వారికి అనారోగ్య సమస్యలు తలెత్తుతాయని, వ్యాధులు వ్యాపిస్తాయని ఆందోళన వ్యక్తం చేశారు. పోలీసులు నిందితుడిని అరెస్ట్ చేశారు. అబ్దుల్ రజాక్ తన మీద చేసిన ఆరోపణలను నిర్మోహమాటంగా ఖండించాడు. అయితే అతని చర్యలను ప్రత్యక్షంగా చూసిన వారు అబ్దుల్ రజాక్ కూరగాయల మీద నీళ్లు చల్లే సమయంలో వాటిని హలాల్ చేయడానికి వాటి మీద ఉమ్మి వేశాడని సాక్ష్యమిచ్చారు. అబ్దుల్ రజాక్ కూరగాయల మీద ఉమ్మి వేసిన వీడియో సామాజిక మాధ్యమాలలో వైరల్ అయింది. నెటిజన్లు అతని చర్య చాలా అసహ్యకరంగా ఉందంటూ మండిపడ్డారు. ఇలా ఆహార పదార్థాలని కలుషితం చేసే చర్యలను నియంత్రించడానికి ఉత్తరప్రదేశ్లోని యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం 2 ఆర్డినెన్స్ తీసుకొచ్చే యోచనలో ఉంది. ఆహార పదార్థాలపై ఉమ్మివేయడం లేదా మూత్ర విసర్జన చేయడం లాంటి చర్యలు హలాల్ చేసే పేరిట ముస్లిం వికృత చేష్టలను కలుషితం చేస్తున్న సంఘటనలు ఇటీవల కాలంలో చాలా ఎక్కువగా వెలుగు చూస్తున్నాయని, అలాంటి ఆహార పదార్థాలను కొనుగోలు చేసే వ్యక్తుల ఆరోగ్యం, పరిశుభ్రత మీద ఆందోళన వెల్లువెత్తున్నారు. ఈ నేపథ్యంలో కొత్త ఆర్డినెన్స్ కూడా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఏదేమైనా అసలు వీళ్ళ మనుషులు అందామా, పశువులు అందామా? హలాల్ అనే పేరుతోటి మూత్ర విసర్జన చేయడం, ఉమ్మేయడం, ఇంత మత పిచ్చిగాళ్ళు ఏం చేయాలా? వీళ్ళ గురించి మాట్లాడితే ఇక కొంతమంది సెక్యులర్ కుహానాలు వచ్చేస్తారు. అర్థమవుతుందా? ఒక వ్యాధి మనకు సోకింది అని అంటే ఆ కుటుంబం ఎంత బాధపడుతుందని ఎవడ్రా చెప్పింది ఉమ్ముతోటి ప్రక్షాళన జరుగుద్ది అని? ఎవరు అసలు? ఎవరో చెప్పినట మేము చేస్తాం. మీరు చేసేదానికి ఒక రీజన్ తెలుస్తోందా? అది మీరు చేసుకోండి, మీ విశ్వాసాలను నమ్మే దగ్గర చేసుకోండి. కానీ బయట వాళ్ళ మీద ఇలా దొంగచాటుగా చేయడాన్ని ఏమనాలా? నేను కేరళ స్టోరీస్ సినిమాలో చూసిన, వాళ్ళ మతం కానోళ్ళంతా కాపీర్లు, వాళ్ళ మీద ఉమ్మన్నయ్యాలే రాళ్ళు తీసుకున్న కొట్టాల. అసలు మా ధర్మంలో లేనోళ్ళు మనుషులే కాదు అని హిందువులు అనుకుంటే అసలు ఇలాంటి వాళ్ళ గురించి మాట్లాడుతుంటే ఎలా ఉంటారు ఈ భూమి మీద అనిపిస్తోంది. ఏందమ్మా నీకు హలాలు జిహాద్ అంటే ఏం తెలుసు, నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావని చాలా మంది ఫోన్లు చేసి మాట్లాడుతుంటారు. ఇప్పుడు చెప్పండి, ఇలా నా కొడుకులు చేసేదాన్ని ఏమందా? ఉమ్మేస్తే హలాల్ అయిపోయిద్దా? గలీజ్ అనిపించట్లే? ఒకడు టీలో ఉమ్ముతాడు, ఇంకొకడు ఇంకోటి చేస్తాడు. చేసి అడ్డంగా దొరికిపోయిన తర్వాత మాట్లాడితే ఇట్లా మాట్లాడుతున్నారు ఏంటంటారు? వీళ్ళు పశువుల కంటే ఘోరం. ఇలాంటి రోజు అన్నం పెట్టొద్దు, అందరినీ తీసుకొచ్చి ఓ ప్లేట్లో ఉమ్మేయమని దాన్ని తినిపించాలి, అప్పుడు అర్థమవుతుంది. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే Subscribe చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, Support చేయండి. అండ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా దయచేసి వీడియో అయిపోగానే మీకు వీడియో నచ్చితే ఛానల్ని వెంటనే Subscribe చేయండి.
మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ కూడా ఈ ఛానల్కి చాలా బలాన్ని ఇస్తుంది. వీలైనంత షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ దయచేసి ఆర్థికంగా చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి రూపాయి సహాయం కూడా ఈ ఛానల్ని ముందుకు నడుపుతుంది. మీరు తప్ప ఈ ఛానల్ ఆర్థికంగా ముందుకెళ్ళడానికి వేరే మార్గాలు కూడా లేవు. కాబట్టి మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టుకోవాలి అని నేను పడుతున్న తపనకి సహాయంగా నిలవండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదు అంటే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఛానల్ని నిలబెట్టండి. సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. జై హింద్, జై భారత్.